మహబూబ్ నగర్ నుంచి గుంటూరుకు డైలీ టూ బస్సెస్ అయితే ఉంటాయి. అందులో మార్నింగ్ పూట వెళ్ళే బస్సుని Deluxe బస్కి అయితే అప్గ్రేడ్ అయితే చేసినారు TGSRTC వారు. ఆ వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. మహబూబ్ నగర్ నుంచి గుంటూరుకు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఎక్స్ప్రెస్ బస్ ఉండేది. ఆ బస్సుని అయితే Deluxe బస్కి అయితే అప్గ్రేడ్ అయితే చేసినారు. ఆ ఈ బస్సు ప్రతిరోజు యాజువల్గా మహబూబ్ నగర్లో ఏడు గంటలకైతే బయలుదేరుతుంది. గుంటూరు చేరుకునే లోపు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలు అయితే అవుతుంది. మనకు ticket price with reservation, reservation సౌకర్యం కూడా ఉంది ఈ బస్సులో. విత్ రిజర్వేషన్ ఆరు వందల పది రూపాయలు అయితే పడుతుంది. మీరు డైరెక్ట్ వెళ్ళి టికెట్ తీసుకుంటే ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే పడుతుంది. అంటే ఫార్టీ రూపీస్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలాగే ఈ బస్ తిరిగి నైట్ పూట గుంటూరులో ఎనిమిది గంటలకైతే బయలుదేరుతుంది. మహబూబ్ నగర్కి వచ్చేలోపు తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాలు అయితే అవుతుంది. సర్వీస్ నెంబర్, మార్నింగ్ వచ్చే సర్వీస్ నెంబర్ ఏమో వన్ ఫోర్ ఎయిట్ త్రీ. అలాగే గుంటూరు నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే Deluxe బస్ యొక్క service number one four eight four. ఇక్కడ TGSRTC వారిని కొంచెం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఈ long distance bus, especially night పూట వెళ్ళే బస్సుని Deluxe బస్సుగా అప్గ్రేడ్ చేయడం చాలా బెటర్. ఎందుకంటే చాలామంది పురుషులు, అంటే ఎక్కువగా మగవాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు ఇందులో మనకు ఎక్స్ప్రెస్ బస్ అనుకో, ఈ లేడీస్ ఎక్కి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. రిజర్వేషన్ సౌకర్యం కూడా లేదు ఎందుకో మరి ఎక్స్ప్రెస్ బస్ అయినా. దీన్ని ప్రజెంట్ Deluxe బస్గా అప్గ్రేడ్ చేసిన తర్వాత ఇందులో అయితే మనకు రిజర్వేషన్ సౌకర్యం అయితే ఉంది. అంటే సీట్లు దొరుకుతాయా లేదా అనే టెన్షన్ అయితే ఉండదు మ్యాక్సిమం. ఎందుకంటే ఒక ఫార్టీ రూపీస్ ఎక్కువైనా పర్లేదు, రిజర్వేషన్ చేసుకుంటే మన సీట్ అయితే మనకు అవైలబుల్గా ఉంటుంది. అలాగే మార్నింగ్ పూట గుంటూరు నుంచి కూడా ఒక బస్సు అయితే వెళ్తుంది. మహబూబ్ నగర్ వెళ్ళేలోపు మధ్యాహ్నం అయితే అవుతుంది. ఆ బస్సు కూడా సేమ్ సెవెన్ సెవెన్ కాదు ఎయిట్కి అయితే బయలుదేరుతుంది అది. నన్ను అడిగితే ఆ బస్సును కూడా Deluxe బస్గా అప్గ్రేడ్ చేస్తే బాగుంటుంది. మార్నింగ్ పూట వెళ్ళే వాళ్ళు కూడా రిజర్వేషన్ చేసుకుని అయితే బయలుదేరుతారు. ఉండేది ఒకే బస్ కాబట్టి జనాల తాకిడి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి Deluxe బస్గా అప్గ్రేడ్ చేయడమే బెటర్. కొంచెం సీట్ కం కెపాసిటీ బాగుంటుంది. రిజర్వేషన్ ఉంటే హ్యాపీగా సీట్ దొరకదన్న టెన్షన్ అయితే ఉండదు. Thank you.